ఈ కర్రీ అన్ని రెస్టారెంట్స్లో అయితే బాగోదు, ఒక్కో చోట స్వీట్ అనేది ఎక్కువ వేసేస్తూ ఉంటారు. అలా కాకుండా పర్ఫెక్ట్గా ఇంట్లోనే చేసుకోవచ్చు రెస్టారెంట్ స్టైల్లో. ఎలా చేసుకోవాలో చూసేయండి. ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక బిర్యానీ ఆకు, అలాగే 2 యాలక్కాయలు కూడా వేసుకుని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత అందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు 3 అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక 10 నుండి 15 జీడిపప్పులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ కొంచెం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెట్టుకోవాలి. ఈ చల్లారి పెట్టుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని చక్కగా పేస్ట్ లాగా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ, అంతే క్రీమీగా రిచ్గా కూడా ఉంటుంది, చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా వేసేసుకుని అయితే చక్కగా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. వాటర్ కొంచెం యాడ్ చేసుకోండి నలగకపోతే. జీడిపప్పు ఉంది కాబట్టి కొంచెం మెత్తగానే పేస్ట్ అనేది చేసుకోండి. ఇలా చక్కగా క్రీమీగా అయిపోవాలి. ఇలా క్రీమ్ లాగా రెడీ అయిపోయిందని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్లో ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అందులోకి నేను 3 టేబుల్ స్పూన్స్ కస్తూరి మేతి అయితే యాడ్ చేస్తున్నాను. నేను ఈ కస్తూరి మేతి ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియో కూడా క్లియర్గా పెట్టాను, మీరు చూడకపోతే అది కూడా చెక్ చేసేయండి. ఇందులోకి 2 చిల్లీస్ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం వేగిపోయిన తర్వాత ఇందులోకి ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం ఆనియన్స్ అయితే సరిపోతాయి. ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసేసుకోండి. ఇవి కొంచెం వేగడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల బాగా వేగుతాయి, త్వరగా కూడా అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలా వేగిపోవాలి. వేగిన తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ని ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా ఇందులోకి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై అవ్వని ఇస్తున్నాను. మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఇది వేగేటప్పుడు వచ్చే స్మెల్కే తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. చూస్తున్నారు కదా, ఇదంతా కూడా చక్కగా వేగుతుంది. ఇవి వేగిన తర్వాత ఇందులోకి మీకు ఇష్టం ఉంటే రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకోవచ్చు. లైట్గా కలర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను ఇక్కడైతే 1 స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ కూడా యాడ్ చేసుకుని మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకుని కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 మినిట్ పాటు ఇందులోకి ఆల్రెడీ మిక్సీలోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని ఆ మిల్క్ని కూడా ఇందులోకి అయితే యాడ్ చేసేస్తున్నాను. వాటర్ యాడ్ చేస్తే ఇలా మిల్కీగా వస్తుంది. ఆ వాటర్ని కూడా ఇందులోకి యాడ్ చేసేస్తున్నాను. చక్కగా యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇది కొంచెం మరిగిన తర్వాత మాత్రమే నెక్స్ట్ ప్రొసీజర్ అనేది చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. చక్కగా ఇవన్నీ కూడా మిక్స్ చేసేసుకోండి. సాల్ట్ కూడా చూసి అడ్జస్ట్ చేసుకోండి. సాల్ట్ అనేది చాలా తక్కువ పడుతుంది. ముందు కొంచెం ఉల్లిపాయల్లో వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువే పడుతుంది, చూసి యాడ్ చేసుకోండి. క్రీమీగా ఉంటుంది కాబట్టి తక్కువ సాల్టే పడుతుంది. ఇప్పుడు ఒక గ్రేటర్ అనేది తీసుకోవాలి. అందులో లావుగా ఉన్నదే తీసుకోండి. ఇలా చక్కగా లావుగా ఉన్న గ్రేటరే తీసుకొని ఇప్పుడు మన మెయిన్ ఇంగ్రీడియంట్ పన్నీర్ అయితే గ్రేట్ చేసుకోవాలి. పన్నీర్ని ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా చక్కగా లావుగా గ్రేట్ చేసేసుకోండి పన్నీర్ అనేది. ఇలా పన్నీర్ గ్రేట్ చేసుకుంటున్న తర్వాత చక్కగా ఈ కర్రీలోకి అయితే వేసేసుకోండి. ఇది గ్రేట్ చేసిన తర్వాత మాత్రం ఎక్కువ మనం కర్రీని అనేది తిప్పకూడదు. ఎక్కువగా తిప్పాము అంటే పన్నీర్ అనేది బ్రేక్ అయిపోతుంది, బాగా కర్రీలో కలిసిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా లావుగా ఉండాలి స్టాండ్స్ అనేవి.
అవసరమైతే కొంచెం వాటర్ పోసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ముందు కర్రీ అంతా కూడా చక్కగా సిమ్లోనే పెట్టి చేసుకోండి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదంతా కూడా కొంచెం మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఎక్స్ట్రా టచ్ కోసం గీలో ఫ్రై చేసిన క్యాష్యూస్ అయితే యాడ్ చేస్తున్నాను. కొంచెం గీ యాడ్ చేసేసుకుని క్యాష్యూస్ని కూడా వేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పును కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకుని ఆల్మోస్ట్ కట్టేస్తాం అన్నప్పుడు ఈ జీడిపప్పును కూడా వేసుకుంటే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటుంది ఈ మేతి చమన్ కర్రీ. ఈ కర్రీ చపాతీస్లోకైనా, రోటీస్లోకైనా, ఫ్రైడ్ రైస్లోకైనా, బిర్యానీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి పేరు అని కూడా చెప్పొచ్చు. చాలా రిచ్ అండ్ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. నేను ఇక్కడైతే ఫ్రైడ్ రైస్తో ఈ కర్రీని అయితే పేర్ చేస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది. పిల్లలైతే చాలా ఇష్టపడతారు. ఎక్కువ స్పైసెస్ తినలేని వాళ్ళు కూడా ఈ కర్రీని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. వీకెండ్లో అయినా వీక్ డేస్లో అయినా చాలా సింపుల్గా రెడీ చేసుకునే కర్రీ. ఈ రెసిపీ సేవ్ చేసుకుని మీరు కూడా ట్రై చేసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. చాలా ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి, అవి కూడా చెక్ చేసేయండి.